ఆది కాండములో నుండి 30 అధ్యాయము 17-18 వచనాలు. దేవుడు లేయా మనవి వినెను గనుక ఆమె గర్భవతి అయి యాకోబునకు 5వ కుమారుని కనెను. లేయా, నేను నా పెనిమిటికి నా దాసినిచ్చినందున దేవుడు నాకు ప్రతిఫలము దయచేసెననుకొని అతనికి ఇశ్శాఖారు అను పేరు పెట్టెను. రాత్రి 9వ గోత్రమైనటువంటి ఇశ్శాఖారు అనేటువంటి గోత్రాన్ని గురించి మనం చూసుకోబోతున్నాం. ఇప్పటివరకు 8 గోత్రాలు మనం చూసాం. ఈ రోజున 9వ గోత్రం మనం చూస్తున్నాం. ఈ 9వ గోత్రంలో అయినటువంటి ఇశ్శాఖారు అనే వ్యక్తి జన్మించడానికి ఉన్నటువంటి కారణాలు, సందర్భాలు, ఆ గోత్రం నుండి మనం నేర్చుకోవాల్సినటువంటి విషయాలను కొన్నిటిని మనం ఈరోజు చూసుకుందాం. మొదటగా మనం చూసినప్పుడు 29వ అధ్యాయంలో లేయా నలుగురు కుమారులను కండ మనం చూస్తాం. లేయా ద్వేషింపబడుట యెహోవా చూచి ఆమె గర్భాన్ని తెరిచినని వాక్యంలో మనం చూస్తున్నాం. అలాగున్న నలుగురు కుమారులను దేవుడు లేయాకి అనుగ్రహించాడు. లేయాకి నలుగురు కుమారులు జన్మించిన తర్వాత రాహేలు కూడా ఒక రకమైనటువంటి కాంపిటీషన్ ఫీల్ అయ్యి అసూయపడి ఆమెకు పిల్లలు కలగకపోవడాన్ని బట్టి దాసి ద్వారా ఆమె కూడా ఇద్దరు కుమారులను కండ మనం చూస్తున్నాం ఇక్కడ. ఆ తర్వాత ఇక్కడ మనం చూస్తే మరలా ఇక్కడ లేయాను గురించి ఇక్కడ మనం చూస్తున్నాం. సో ఒకసారి మరలా మనం కొంచెం వెనక్కి వెళ్దాం. వెనక్కి వెళ్ళి 9వ వచనం చదువుకుందాం. 30 అధ్యాయం 9వ వచనం చాలు. లేయా తనకు కాన్పు ఉడుకుట చూచి తన దాసి అయిన జిల్పాను తీసుకొని యాకోబునకు ఆమెను భార్యగా ఇచ్చెను. సో ఇక్కడ ఇదే లేయా గురించి మనం చూస్తున్నాం. లేయా ద్వేషం పడినప్పుడు దేవుడు నలుగురు కుమారులు ఇచ్చాడు. ఆ నలుగురు కుమారులు మనకి 29వ అధ్యాయంలో మనకున్నారు. ఆ తర్వాత రాహేలు దాసి ద్వారా కుమారులు కలిగినప్పుడు అది చూసినటువంటి లేయా ఏమనుకుందంటే, నాకు కూడా ఇంకా కొంతమంది ఎక్కువ కుమారులుంటే బాగుండు అనుకొని తనకి కాన్పు ఉడుకుట చూచి దాసి ద్వారా ఆమె కూడా కుమారులు సంపాదించుకుంటుంది. అయితే ఇప్పుడు మనం ఇక్కడ 17వ వచనం మనం చూసినప్పుడు, లేదా 18వ వచనం మనం చూసినప్పుడు, మరి 17వ వచనంలో మరలా మనం ఏం చూస్తున్నామంటే, లేయా మనవి వినెను, దేవుడు లేయా మనన్నాడు కనుక ఆమె గర్భమును తెరిచిన మనం ఇక్కడ చూస్తున్నాం. గమనించండి, 30 అధ్యాయము 9వ వచనం చూసినప్పుడు లేయా తన స్థితిని తను చూసుకున్నప్పుడు కాన్పు ఉడికెను, అంటే ఇంకా ఆమెకు పిల్లలు కలగరనే విషయాన్ని ఆమె గ్రహించిందని, దానిని బట్టి దాసుల ద్వారా ఆమె కుమారులను కండ మనం చూస్తున్నాం. మళ్ళీ వచ్చేసరికి దేవుడు లేయా గర్భము తెరిచని ఇక్కడ మనం చూస్తున్నాం. ఇప్పుడు మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఇంత ముందే ఆమె ఏమనుకుందంటే తనకు కాన్పు ఉడుకుట చూచి అని మనం చూసాం. దానిని బట్టి ఆమె వేరే రూట్లో కుమారుని సంపాదించుకోవాలనేటువంటి ఆలోచన ఆమె కలిగి ఉంది. కానీ ఇక్కడ చూస్తే దేవుడు మరలా లేయా గర్భాన్ని తెరిచిన ఇక్కడ మనం చూస్తున్నాం. అంటే దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుందంటే, ఆ రోజుల్లో ఏదైతే తన కానుపు నిజంగా ఉడికిందనుకుంటుందో నిజంగా అది అలాగన్నా జరగలేదు. ఆమెకు ఆ పరిస్థితి వచ్చినప్పుడు, ఆ టైం వచ్చినప్పుడు ఆమెకు అలాగనిపించింది. కానీ ఆమెకు ఏదైతే అనిపించిందో అది వాస్తవం కానే కాదు. మరి ఎందుకంటే అలా అనిపించింది అని అంటే బహుశా కారణం ఏమి ఉండొచ్చు అంటే, రాహేలుతో ఆమె కంపేర్ చేసుకున్నప్పుడు రాహేలు కంటే తన యొక్క స్థితి చాలా దయనీయంగా మారిందని ఆమె అనుకుంది. ఇప్పుడు చూడండి, రాహేలుకి కుమారులు దాసి ద్వారా మాత్రమే కలిగారు. కానీ దేవుడు ఈమెకి నిజంగానే ఈమె గర్భము ద్వారా నలుగురు కుమారులు ఇచ్చాడు. రాహేలుతో ఆమె కంపేర్ చేసుకున్నప్పుడు ఆమె ద్వారానే స్వయంగా దేవుడు నలుగురు కుమారులు ఇచ్చినప్పుడు కూడా ఆమె ఇంకా అసంతృప్తిగానే ఆమె జీవించింది. ఆ అసంతృప్తితో తన యొక్క పరిస్థితులను చూసినప్పుడు పరిస్థితులు ఉన్నదానికంటే దయనీయంగా మారినాయి అనేటువంటిది ఆమెకు ఆ టైంలో అనిపించింది. కానీ నిజంగా ఆమెకు ఏదైతే ఆ టైంలో అనిపించిందో అది జస్ట్ ఎమోషనల్లే కానీ అది నిజంగా వాస్తవం కానీ కాదు. అందుకని చూడండి, మనము కూడా కొన్ని కొన్ని సందర్భంలో మన పరిస్థితుల గురించి మనం ఎలాంటి ఆలోచన కలిగి ఉంటున్నాం అనేటువంటిది మనం కొంచెం జ్ఞానానుసారంగా ఆలోచించాలి. కొన్ని కొన్నిసార్లు మనము వేరే రకమైనటువంటి ఆలోచనలు మన మనసులో మెదులుతున్నప్పుడు, వేరే రకమైనటువంటి ఆలోచనలు మన మనస్సును తన వశపరుచుకున్నప్పుడు ఏదైతే మనం స్థితి కలిగి ఉన్నామో దానికంటే ఇంకా దయనీయంగా ఉన్నట్లుగా మనకు అనిపిస్తుంది ఆ టైంలో. అంటే మనం యాక్చువల్గా అనుకున్న దానికంటే చాలా తక్కువ స్థాయిలో మన గురించి మనం ఆలోచన చేస్తుంటాం. మనకు ప్రాబ్లం ఉండుండొచ్చు, కానీ అది నిజంగా చూసుకున్నది పెద్ద ప్రాబ్లం కాకపోవచ్చు. కానీ మనం ఇతరులతో కంపేర్ చేసుకున్నప్పుడు మనం ఇంకా చాలా పెద్ద ప్రాబ్లంలో ఉన్నామేమో అనేటువంటి అపోహలో ఒకసారి మనం బ్రతుకుతుంటాం. గమనించండి, మనకు వచ్చినటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి పెద్దగా సమస్యలేం కాదు. ఈ రోజులు ఏదైతే మనం సమస్యలను చెప్పుకుంటున్నామో అవి పెద్ద సమస్యలే కాదు. కొన్ని కొన్నిసార్లు మనం ఇతరులతో కంపేర్ చేసుకున్నప్పుడు మనకున్నటువంటి సమస్యలు చాలా తక్కువ సమస్యలు. ఏదైతే మనం పెద్ద సమస్య అనుకుంటున్నామో అది మనం ఎంతో 10 మంది 20 మందితో పోల్చుకొని మనది చాలా పెద్ద సమస్య అనుకుంటాం. కానీ నిజంగా కంపేర్ చేసుకుంటే మనకంటే భయంకరమైనటువంటి పరిస్థితి ఉండేటువంటి చాలా మంది ఉంటారు. కానీ మనం ఎప్పుడు కూడా వాళ్ళతో కంపేర్ చేసుకోం. మనం ఎప్పుడు కంపేర్ చేస్తున్నట్టు మనకంటే ఉన్నతంగా వాళ్ళతో కంపేర్ చేసుకొని నా పరిస్థితిలో ఉందనుకుంటాం.
నేను ఏదైతే మనం పెద్ద ప్రాబ్లం అనుకుంటున్నామో అదే సమస్య గురించి కొంతమంది దగ్గర మాట్లాడండి, వాళ్ళకి అసలు పెద్ద సమస్య కానీ కాదు. ఎందుకంటే వాళ్ళు అంతకంటే పెద్ద సమస్యల వాళ్ళు ఉంటారు, అందుకంటే చాలా పెద్ద ప్రాబ్లమ్స్ ఉంటారు. మీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్పినప్పుడు వాళ్ళు అనుకుంటారు, అసలు నీ స్థితి నాకుంటే చాలు అనుకుంటారు, నీలాంటి స్థితి కొరకు నేను ఇప్పటి నుంచి ప్రయత్నం చేసిన సంవత్సరం ఎదురు చూస్తాను చెప్పేవాళ్ళు చాలా మంది ఉంటారు. కానీ మనం ఏంటంటే ఉన్నటువంటి స్థితి చాలా భయంకరమైనదని మనం అనుకుంటున్నాం. ఉన్న దాంతో మనం తృప్తి ఉండట్లేదు. అది ఆర్థిక సంబంధంగా కావచ్చు, కుటుంబ పరంగా కావచ్చు, ఉన్నటువంటి వస్తువుల పరంగా చూసుకున్నా సరే, పరిస్థితులు బట్టి చూసుకున్నా సరే, మనకున్నది చాలా తక్కువ అనుకుంటాం, చాలా లోట్లో మనకున్న అనుకుంటాం. కానీ ఏదైతే మనకుందో అదే స్థితి వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడండి, అది వాళ్ళకి సమృద్ధితో సమానంగా ఉంటుంది. అదే ఏ రకంగా సరే కావచ్చు, అది ధనం రూపంలో కావచ్చు, కుటుంబ పరంగా కావచ్చు, ఆరోగ్యపరంగా కావచ్చు, ఇంకా వేరే పరిస్థితుల పరంగా చూసుకున్నా సరే, ఏదైతే మనం ప్రాబ్లం ఉందనుకుంటున్నామో అదే సిచ్యువేషన్ గురించి కొంతమంది దగ్గరికి వెళ్ళి మాట్లాడితే వాళ్ళు అసలు మనం ఏదైతే ప్రాబ్లం అనుకుంటున్నామో ఆ సిచ్యువేషన్ వాళ్ళకి కల లాంటిది అని అంటే కనీసం ఆస్తి ఉన్నా మాకు చాలా బ్రహ్మాండంగా బ్రతికేస్తాం అనుకునే వాళ్ళు చాలా మంది ఉంటారు. ఏదైతే మనం ప్రాబ్లం అని చెప్పుకుంటున్నామో చాలా మందికి అసలు ప్రాబ్లమే కాదు, అది గొప్ప ఆశీర్వాదం చాలా మందికి, కనీసం ఆ స్థితి. అలాంటి వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. కానీ ఒక్కోసారి ఏంటంటే మనం మనకున్నటువంటి ప్రాబ్లం గురించి చాలా ఎక్కువగా ఆలోచిస్తాం, ఎక్కువగా ఊహించుకుంటాం. కాబట్టి అనుకుంటామంటే మనకు ఉన్నటువంటి ప్రాబ్లం ఎవరికీ లేదనుకుంటాం. ఆ ప్రాబ్లం ప్రపంచంలో మనం ఒక్కలే ఫేస్ చేస్తున్నాం అనుకుంటాం. గమనించండి, అందుకనే కొన్ని కొన్నిసార్లు మీ పరిస్థితుల గురించి, మీ కుటుంబ పరిస్థితుల గురించి ఆలోచన చేస్తున్నప్పుడు జ్ఞానానుసారంగా ఆలోచించండి. ఎందుకంటే జ్ఞానానుసారంగా అంటున్నానంటే, లేదంటే మీరు దేవుని చిత్తం కాకుండా వేరే రూట్లో వేరే కార్యాలు చేయాల్సి ఉంటుంది. అందుకనే సంతుష్టహితమైన దైవభక్తి అని కూడా బైబిల్లో ఉంది. అది కూడా నేను చెప్తాను, ఎప్పుడు చెప్తున్నాను, ఒక ఆదివారం దాని గురించి కూడా నేను చెప్తాను. ఎందుకంటే ఈ రోజుల్లో మనకున్న పెద్ద ప్రాబ్లం అదే. ఈ రోజుల్లో ఎక్కువగా మనం ఏది సంపాదించుకోగలం దాని గురించి ఎక్కువ మంది చెప్పడం వింటున్నాం. కానీ ఉన్న దాంతో ప్రస్తుతం నీకు ఇది చాలు అని చెప్పేవాళ్ళు తక్కువ మంది ఉన్నారు. ఇంకా ట్రై చేయి, ఇంకా ట్రై చేయి, ఇంకా పెద్దగా ట్రై చేయి, ఇంకా పెద్దగా ట్రై చేయి చెప్పేవాళ్ళు ఉన్నారు. పెద్ద పెద్ద గోల్స్ గురించి, పెద్ద పెద్ద ఉద్దేశాల గురించి, పెద్ద పెద్ద గురుల గురించి మాట్లాడేవాళ్ళు ఈ రోజులు ఎక్కువైపోయారు. ఒకప్పుడు నేను చిన్నప్పుడు ఏంటంటే సంతృప్తి గురించి మాట్లాడేవాళ్ళు, తృప్తికరంగా ఉండడం గురించి, పొదుపుగా అన్ని చేసుకోవడం, ఉన్న దాంతో తృప్తి కలిగి దేవుని స్తుతించడం గురించి ఒకప్పుడు మాట్లాడేవాళ్ళు. ఇప్పుడు మళ్ళీ కొంచెం బైబిల్ జ్ఞానం కొంచెం ఎక్కువ తెలిసేసరికి, ఆశీర్వాదాల గురించి కొంచెం ఎక్కువ జ్ఞానం విశ్వాసాలకు వచ్చేసరికి ఇప్పుడు తృప్తి గురించి ఎవరు మాట్లాడాలి, ఇప్పుడు అంత ఆశీర్వాదాల గురించి మాట్లాడుతున్నాం. లేనిది ఎలా సంపాదించుకున్న దాని గురించి మాట్లాడుతున్నాం, కానీ ఉన్న దాంతో ఎలా తృప్తి ఉన్న దాని గురించి ఈరోజు ఎవరు మాట్లాడలేదు. సో అందుకేంటంటే మళ్ళా దీని గురించి మనం తెలుసుకోవాలి. తృప్తిగా ఉండడం గురించి జ్ఞానం మనకు కావాలి. మనం ఏదైతే లేదనుకున్నామో అది నిజంగా యాక్చువల్గా అది లేకపోవడం పెద్ద ప్రాబ్లం కానీ, ప్రాబ్లం అంటే నిజంగా లేకపోవడం పెద్ద ప్రాబ్లం కాదు. ఏదైతే ప్రాబ్లం వచ్చింది అనుకున్నామో అసలు అది నిజంగా పెద్ద ప్రాబ్లం కానే కాదు. ప్రాబ్లం ఏంటంటే మన మైండే పెద్ద ప్రాబ్లం. మనం ఉన్నటువంటి పరిస్థితులను, ఉన్నటువంటి దాన్ని ఏదైతే మనకు దేవుడు ఇచ్చాడో దాన్ని ఎలా చూడాలో నేర్చుకోవాలి. ఏదైతే లేదనుకుంటున్నామో దాని పట్ల ఎలాంటి వైఖరి ఉండాలో కూడా మనం నేర్చుకోవాల్సి ఉంది.
ఈ రెండింటిని కూడా బ్యాలెన్స్గా చేసుకోవాలి. లేదనుకుంటే దేవుడు ఉన్నప్పటికీ కూడా అసంతృప్తిగానే బ్రతుకుతాం. ఎప్పుడైతే అసంతృప్తి ఉందో ఆటోమేటిక్గా నువ్వు వేరే వాటిపైకి నీ మనసు వెళ్తుంది. అప్పుడే సాతానుడికి నువ్వు చోటిస్తావు. సాతానుడు అలాంటి అవకాశాలు ఎదురు చూస్తాడు. అందుకంటున్నాను చూడండి, నీ మైండ్ అటువంటిది చాలా చాలా ప్రాముఖ్యం. సాతానుడు మీ మనస్సులను ప్రేరేపిస్తాడు. ఈ మైండ్ని కాపాడుకుంటుంటది విశ్వాసికి చాలా జ్ఞానం కావాల్సి ఉంది. ఎంతసేపు మనం సాతాను శోధన అన్నప్పుడు ఎంతసేపు దయ్యాలు ఒక వ్యక్తి యొక్క శరీరాన్ని పట్టడం గురించి మాట్లాడుతున్నాం, కానీ ఒక వ్యక్తి యొక్క మనస్సుని సాతాను ప్రేరేపించడం గురించి ఈ రోజుల్లో మనం మాట్లాడట్లేదు. సాతానుడు మనిషి విశ్వాసుల యొక్క మనస్సులను ప్రేరేపిస్తారనే విషయం కూడా చాలా మంది తెలియట్లేదు. చాలా మంది అనుకుంటారంటే వాళ్ళ మనసులోకి వచ్చిన ఆలోచనలన్నీ కూడా అవి మంచి ఆలోచన అనుకుంటున్నారు, లేదంటే మామూలుగా వాళ్ళకి స్వతహాగా వచ్చిన అనుకుంటారు. కానీ చాలా ఆలోచనలు మనకు వచ్చేటువంటివి వాక్య ప్రకారం మీరు ఫిల్టర్ చేసి చూడండి, చాలా ఆలోచనలు సాతాను ద్వారా వచ్చేటువంటివి. అవి ఒక్కోసారి మన మనసుకి నెమ్మదినివ్వచ్చు, సంతోషాన్ని ఇవ్వచ్చు, తృప్తినివ్వచ్చు, లేదా మంచి సాటిస్ఫాక్షన్ ఇవ్వచ్చు, లేదా అది మన గురించి పాజిటివ్గా ఉన్నట్టు అనిపించవచ్చు. కానీ ఒక్కోసారి దానికి మూల కారకుడు సాతానుడు అవుతాడు. పేతురు గురించి ఎగ్జాంపుల్ చూస్తున్నాం చూసారా, యేసు ప్రభు చెప్తారు సాతాను వెనుకకు పొమ్మని. ఏ సందర్భంలో అన్నారు యేసు ప్రభు మాట సాతాను వెనుకకు పొమ్మని? ప్రభు అది నీకు దూరమవును గాక అని యేసు ప్రభు శ్రమల గురించి, శ్రమలు అంగీకరించడం గురించి యేసు ప్రభు మాట్లాడుతుంటే అదే శ్రమలు నీకు దూరం అవ్వాలి ప్రభు అని పేతురు మాట్లాడినప్పుడు యేసు ప్రభుకి అర్థమైన విషయం ఏంటంటే అది పేతురు ప్రేమ ద్వారా వచ్చిన మాట కాదు, అది సాతాను ప్రేరేపణ ద్వారా వచ్చినటువంటి మాట. అందుకని ఈరోజు గమనించండి, ఏది ప్రేమ ద్వారా వచ్చింది, ఏది సాతాను వచ్చింది గమనించాలి. ఒక్కోసారి అలా సాతాను ద్వారా ప్రేరేపించింది మనం ప్రేమ అనుకున్న అపోహలు పడుతుంటాం ఒక్కోసారి మనం. యేసు ప్రభు గమనించారు ఆ రోజున. అందుకనే పేతుర్ని ఆ రోజున కన్య సాతాను వెనుకకు పొమ్మన్నారు. అంటే యేసు ప్రభుకి ఏంటంటే అది తన శ్రమలు పడటం అంటే పేతురు నచ్చలేదు అన్నట్లు యేసు ప్రభు గ్రహించలేదు. అది దేవుని చిత్తం నెరవేర్చడానికి ఆటంకంగా అభ్యంతరంగా ఉన్నట్లుగా యేసు ప్రభు గ్రహించారు. అందుకనే గమనించండి, ఈ రోజుల్లో మనకు వచ్చిన ఆలోచనల గురించి ఆలోచించండి. మైండ్లోకి వచ్చిన ప్రతి ధ్యానించకండి. వచ్చిన దాని గురించి ఫస్ట్ దేన్ని ఆలోచించాలో దాని గురించి మీరు మైండ్ పెట్టండి. వచ్చిన ప్రతిదీ ఆలోచించాల్సిన అవసరం లేదు. మైండ్లోకి చాలా వస్తాయి, మైండ్లోకి రాకుండా మనం ఏం చేయలేం. కానీ వచ్చిన తర్వాత ఆ వచ్చినటువంటి ఆలోచన మైండ్లో స్థిరంగా ఉండాలా లేదంటే అది మరల వెంటనే బయటికి పోవాలన్నటువంటిది మాత్రం మనం నిర్ణయించుకోగలుగుతాం. ఇంగ్లీష్లో సామెత ఉంది, అదేంటంటే పక్షులు అంటే మన తలపైన ఎగరకుండా మనం ఆపలేం కానంట, పక్షి మన తలపైన మాత్రం గూడు కట్టకుండా మనం ఆపచ్చంట. అర్థమేనంటే చాలా ఆలోచనలు మన మనసులోకి రావచ్చు, వచ్చింది మాత్రాన అది అక్కడే స్థిరంగా ఉండాలనేమి లేదు. కొన్ని ఆలోచనలు ఆటోమేటిక్గా వచ్చేస్తాయి, దాన్ని మనం ఏం చేయలేం. ఒక్కోసారి కొన్ని చూసినప్పుడు, కొన్ని పరిస్థితులు ఉన్నప్పుడు కొన్ని ఆలోచనలు వస్తాయి. కానీ ఇప్పుడు ఏం చేయాలంటే వెంటనే అది వచ్చిన ఆలోచన బైబిల్తో కంపేర్ చేసుకోవాలి. మనం కంపేర్ చేసుకున్నప్పుడే దాని గురించి ఆలోచించాలా ఆలోచించకూడదు అనేటువంటిది మనకు అర్థమవుతుంది. అప్పుడు బైబిల్ ప్రకారం ఓకే అయితే అప్పుడు ఆలోచించండి, ప్రాబ్లం లేదు.
కానీ బైబిల్ వ్యతిరేకమన్నప్పుడు దాన్ని వెంటనే మనం తీసివేసుకోవాలి. కాబట్టి మైండ్లోకి వచ్చిన ప్రతి ఆలోచన మంచి ఆలోచన కాదు, మైండ్లోకి వచ్చిన ప్రతి దేవుడు ప్రేరేపించడం కాదు. అది బైబిల్ ప్రకారం పోల్చి చూసుకోవాల్సిన జ్ఞానం మనకు ఉండాలి. అందుకని భక్తి ఉంటే సరిపోదు, జ్ఞానం మనకి చాలా అవసరం అంటాను నేను. కాబట్టి ఇక్కడ లేయా కూడా తన పరిస్థితి గురించి ఆమె వేరే రకంగా ఊహించుకుంటుంది. నిజంగా ఆమెకి ఇంకా పిల్లలు కలగరనేటువంటి అపోహలు ఆమె బ్రతికింది. నిజం నలుగురు కుమారులు కలిగిన తర్వాత కూడా ఇంకను ఆమె కుమారులు ఎందుకు ఆశపడుతుందంటే, ఇప్పుడు రాహేలుకి కుమారులు ఉన్నారు కాబట్టి. ఇప్పుడు అలా చూసుకున్నా సరే రాహేలుకి దాసి ద్వారానే కుమారులు ఉన్నారు, ఈమెకి నిజంగా కుమారులు ఉన్నారు, ఆమె గర్భం ద్వారా కుమారులు వచ్చారు. అయినా సరే ఆమె ఇంకా తొందరపడుతూనే ఉంది. ఎందుకంటే ఇప్పుడు మొన్నటి కంటే ఈమెకు నలుగురు కుమారులు ఉన్నప్పుడు రాహేలు కుమారులు లేరు, బిడ్డలు లేరు. కానీ ఇప్పుడు దాసి ద్వారా బిడ్డలు కలిగేసరికి ఈమెకి ఏంటంటే ఇంకంతకన్నా కొంచెం ఎక్కువ ఉండాలనుకుంది. తొందరపడి దాసుల ద్వారా ఆమె కూడా కుమారులు సంపాదించుకోవడం మనం చూస్తాం. కానీ కొంతకాలం గడిచిన తర్వాత ఆమె కూడా అర్థమైన విషయం ఏంటంటే, ఆమె నిజంగా ఆమె అనుకున్నట్ల గర్భమేమి పనికి రాకుండా పోలేదు, మరలా దేవుడు ఆమె కుమారుల్ని ఇచ్చాడు. అందుకంటాను చూడండి, మన పరిస్థితుల గురించి కరెక్ట్గా మనం దాన్ని జడ్జ్ చేసుకోవాల్సి ఉంటుంది. మన పరిస్థితి నిజంగా అవి నిజంగా పెద్ద సమస్య లేదంటే అది చిన్న సమస్యనా, ఇవన్నీ కూడా పరిశీలించుకొని విశ్వాసంలో బలపడాలి. ముందు మనం అంతరంగ పురుషుని బలం కలిగి ఉండాలి. మనం మన మెయిన్ ప్రాబ్లం వల్ల అదే మనకి. ఇక్కడ ఆమె ఏదైతే ప్రాబ్లం ఉందో అసలు పెద్ద ప్రాబ్లమే కాదు. ఇంక ప్రాబ్లం ఎవరు తీర్చారు అనుకోని ఆమె ఏంటంటే దాసి ద్వారా కుమారులు కందాం అనుకుంది. తీరా కొంతమంది కుమారులు కనిన తర్వాత మళ్ళా దేవుడు ఆమె గర్భాన్ని తెరవడం మనం చూస్తున్నాం. అయినా అదేదో నిజంగా గర్భం నిజంగా పనికి రాకుండా పోయినా దాన్ని మరలా పనికొచ్చేట్టుగా చేసే శక్తి సామర్థ్యాలు దేవునికి ఉన్నాయి. కాబట్టి మనుషులు చూడడం మానేసి అప్పుడే దేవుని మీద ఆధారపడి ఉంటే బాగుండేది, ఇదేదో అప్పుడే జరుగుండేది. కానీ ఆమె అలా తొందరపడింది. కానీ తర్వాత ఇక్కడ మనం చూస్తే మరలా దేవుడు ఆమె గర్భాన్ని తెరిచాడు. కాబట్టి ఇప్పుడు ఒక కుమారుడు కలిగాడు. ఇప్పుడు ఆ కుమారుడు పేరు ఆమె పెడుతుంది ఏమని అంటుందంటే, దేవుడు నాకు ప్రతిఫలము దయచేస్తాను అనుకుని అతనికి ఇశ్శాఖారు అని పేరు పెట్టాను. ఇశ్శాఖారు అంటే ప్రతిఫలం లేదా బహుమానం అనొచ్చు మనం. ఇశ్శాఖారు అనే పేరు లేయా ఆ కుమారుని పెట్టింది. లేయా గర్భం ద్వారా వచ్చినటువంటి వారిలో ఈయన ఐదో వాడు మనం చెప్పుకోవాలంటే. ఇజ్రాయెల్ గోత్ర ప్రకారం చూసుకున్నప్పుడు ఈయన తొమ్మిదో వాడు. కానీ చూద్దాం చూడండి, ఇశ్శాఖారు గురించి వాళ్ళ తండ్రి అయినటువంటి యాకోబు ఏమైనా ఆశీర్వదించాడో చూద్దాం. ఆది కాండము 49వ అధ్యాయం 14-15 వచనాలు. ఇక్కడ చూడండి, ఇశ్శాఖారు రెండు దొడ్ల మధ్యను పండుకొని ఉన్న బలమైన గర్భము, అతడు విశ్రాంతి మంచి దగుటయు ఆ భూమి రమ్యమైన దగుటయు చూచెను గనుక అతడు మోయుటకు భుజము వంచుకొని వెట్టి చేయు దాసుడగును. సిన్సియర్గా ఈ వచనం ఒప్పుకోవాలంటే అసలు ఇందులో ఉన్న మీనింగ్ ఏంటో మనకు అర్థం కాదు. సిన్సియర్గా చెప్పాలంటే ఏదో ఒకటి నేను చెప్పేయచ్చు దీని మీనింగ్ ఏదని. నిజంగా చూసుకుంటే అంటే దీనికి చాలా రకాల మీనింగ్స్ వస్తాయి. ఒక రకంగా ఆలోచిస్తే ఒక మీనింగ్ వస్తుంది. చూడండి, అక్కడ జస్ట్ మామూలుగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అది జస్ట్ మనం ఊహించుకోండి, నిజం అబద్ధం కూడా మనం చెప్పలేం దాని గురించి. సో ఇశ్శాఖారు రెండు దొడ్ల మధ్యను పండుకొని ఉన్న బలమైన గార్ధభము. గార్ధభం అంటే గాడిద.
ఇప్పుడు చూడండి, బలమైనటువంటి గాడిద అని ఇక్కడ బైబిల్ మనం చూస్తున్నాం. అది రెండు దొడ్ల మధ్యన పండుకొనున్న బలమైనటువంటి గాడిదని మనం చూస్తున్నాం. 15వ వచనం చూసినప్పుడు అతడు విశ్రాంతి మంచి దగుటయు ఆ భూమి రమ్యమైన దగుటయు చూచెను గనుక అతడు మోయుటకు భుజము వంచుకొని వెట్టి చేయు దాసుడగును. నిజంగా దాని మీనింగ్ ఏంటో మనకు అర్థం కాదు. చాలా ట్రై చేసిన, ఎందుకంటే మిగిలినటువంటి వాక్య భాగాలు పరిశీలన చేసినప్పుడు ఎక్కడ కూడా ఇక్కడ మనకి ఏదైతే అనిపిస్తుందో నిజంగా మీనింగ్ అక్కడ ఉండదు. ఒక రకమైన మీనింగ్ ఏమనిపిస్తుంది అంటే గాడితో పోలుస్తున్నారు కాబట్టి, బలమైనటువంటి గాడిదని చూస్తాం కాబట్టి, ఒక రకంగా చూస్తే నేను చాలా చేయగలిగిన శక్తి సామర్థ్యాలు అనుకున్నాయి, కానీ నేను చేయడానికి ఇష్టం లేక ఆయన పండుకొని ఉన్నాడు అన్నట్లుగా వస్తుంది. అంటే ఒక రకంగా ఆ రకమైన మీనింగ్తో ఆలోచన చేస్తే ఈ ఇశ్శాఖారు అనేటువంటి వ్యక్తికి చాలా సామర్థ్యత ఉంది, ఎంతో బలం ఉంది, కానీ దాన్ని ఎలాగైతే ఉపయోగించాలో, ఎలాగైతే దాన్ని ఆచరణ పెట్టాలో అలా చేయకుండా బద్ధకంతో ఇంట్లో కామ్గా కూర్చున్నటువంటి పడుకున్నటువంటి వ్యక్తిగా చూస్తున్నారు. మీనింగ్ బేసిక్ అలా అనిపిస్తుంది. కానీ మీరు మిగిలి వెళ్ళి మళ్ళీ వేరే వచనాలు మనం చూసినప్పుడు మోషే దీవించడానికి చూసినప్పుడు ఎక్కడ కూడా మనకు ఆ రకమైన మీనింగ్ ఇక్కడ కనిపించదు. కాబట్టి నిజంగా దీని మీనింగ్ ఏంటో మనకు తెలియదు. అయినప్పుడు కూడా ఒకసారి మోషే ఏమని దీవించడం ఒకసారి చూద్దాం. చూడండి, అర్థం చేసిన ప్రయత్నం చేద్దాం మోషేకి దీవెన బట్టి. ద్వితీయోపదేశ కాండము 33వ అధ్యాయం, ద్వితీయోపదేశ కాండం 33వ అధ్యాయము 18, 19 వచనాలు చదువుకుందాం. 18వ వచనంలో రెండో భాగం చదవండి.
ఇశ్శాఖారు, నీ గుడారముల యందు సంతోషించుము.
సో నీకు మోషే ఆశీర్వదిస్తా అంటున్నాడు, ఇశ్శాఖారు నీ గుడారములందు సంతోషించుము,
వారు జనములను కొండకు పిలిచి
వారు జనములను కొండకు పిలిచిరి,
అక్కడ నీతి బలులు నర్పింతురు.
అక్కడ నీతి బలు నర్పింతురు,
వారు సముద్రముల సమృద్ధిని
వారు సముద్రముల సమృద్ధిని
ఇసుకలో దాచబడిన రహస్య ద్రవ్యములను పీల్చుదురు.
ఇసుకలో దాచబడిన రహస్య ద్రవ్యములను పీల్చుదురు. సో నిజంగా చూసినప్పుడు అక్కడ లేయ ఏవైతే ఇశ్శాఖారు మీనింగ్ పెట్టిందో దానికి, ఆ తర్వాత యాకోబు వాళ్ళని ఇక్కడ ఆశీర్వదించడాన్ని, అలానే మోషే వీళ్ళని ఆశీర్వదించడానికి, ఎక్కడ కూడా ఈ మూడింటికి ఎక్కడ కూడా మనం పొంతన కొంచెం కూడా మనకు కుదరదు, మనకు అర్థం కాదు. అలాగనే నిజంగా మీనింగ్ లేదనలేం, నెరవేర్పు లేదనలేం. ప్రస్తుతానికి ఇప్పటికిప్పుడైతే బహుశా మన మనస్సులకి ఇది అంతగా పూర్తిగా అర్థం కాని పరిస్థితులు ఉండుండొచ్చు, కానీ ఖచ్చితంగా సంబంధం ఉండే ఉంటుంది. మనకు అర్థం కాలేదు కాబట్టి దీనికి సంబంధం లేదు అన్నాను వీలు లేదు. బహుశా ఇది మనకు అర్థం కావట్లేదు, కానీ ఖచ్చితంగా అది మీనింగ్ ఉండే ఉంటుంది. బైబిల్ కూడా మనం అర్థం చేసుకోవాలి. అయితే చూడండి, ఇక్కడ ఇశ్శాఖారు గోత్రం నుండి ఒక రెండు సంఘటనలు చెప్తాను, ఆ తర్వాత మోషే దీవించిన దాని గురించి కొంచెం మనం ఆలోచన చేద్దాం. మొదటిగా దినవృత్తాంతాల మొదటి గ్రంథంలోనికి వెళ్దాం.